హాయ్ అండి, బాగున్నారా? నేను చాలా రోజులు అయిందండి మా ఇంట్లో గోంగూర పప్పు చేయక. నిజంగా నాకు చాలా ఇష్టమైన ఫేవరెట్ అయిన డిష్ అండి. అయితే గోంగూర పప్పు నేను ఇలా చేసుకున్నాను. కాల్ కేజీ కందిపప్పుకు 2 పెద్ద సైజు కట్టలు తీసుకోనండి ఇలాగా గోంగూర. టమాటాలు అయితే 3 తీసుకోనండి. పెద్ద ఉల్లిపాయ సైజు పెద్దది అయితే ఒకటి తీసుకోనండి, చిన్నవి అయితే మీడియం సైజ్ అయితే 2 తీసుకోనండి. ఇవన్నీ బాగా శుభ్రంగా కడుక్కొని 1 by 1 1 by 1 కుక్కర్లోకి వేసేసుకొని హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర యాడ్ చేసేసుకొని గుర్తు పెట్టుకోనండి. నేను ఒకటైతే వేయలేదు, అదే అండి చింతపండు. చింతపండు మాత్రం స్కిప్ చేయండి. తర్వాత 1 లీటర్ వాటర్ వేసేసుకొని వేసేయండి. తర్వాత హై ఫ్లేమ్ మీద 5 విజిల్స్ పెట్టుకొని బాగా ఉడకనిచ్చి మెత్తగా మెదుపుకొనండి. ఇలా మెదుపుకున్నాక యాజ్ యూజువల్గా పోపుకి ఎలా చేసేసుకున్నాము, ఒక గరిటె ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులన్నీ వేసుకొని వేగాక ఎండుమిర్చి వేసాక అవన్నీ వేగాక దింపుతున్నప్పుడు కరివేపాకు వేసేసుకొని దించేసుకోనండి. గుర్తుపెట్టుకోనండి, ఒక 5 సెకండ్స్ బాగా ఉడికిన తర్వాత సర్వ్ చేసుకోనండి. గోంగూర పప్పు గట్టి ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. కాబట్టి పోపు వేసుకున్నాక ఒక 20 సెకండ్స్ బాగా ఉడకనివ్వండి, అప్పుడు చిక్కబడిపోతుంది. తర్వాత సర్వ్ చేసేసుకొని తినేసేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నా పద్ధతులు ఇలా చేసేసుకొని హ్యాపీగా మీ ఇంటిలో పాది ఆస్వాదించండి. మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.